Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ వారణాసి సుధాకర్ గారి రచన క్యాడ్బరీ పెళ్లి కథానిక వింటారు. అనగనగా మూడు దశాబ్దాల క్రితం ఒక అందమైన అమ్మాయి, పేరు సుహాసిని. సుహాసిని అందం దేవుడు వాళ్ళ అమ్మానాన్నల ద్వారా ప్రసాదించిన సహజమైన అందం, బ్యూటీ పార్లర్ వాళ్ళు తెచ్చిన అందం కాదు. పంతొమ్మిదేళ్ల సుహాసిని అందం వర్ణించాలంటే తీరువైన కనుముక్కు తీరు, చక్కటి పళ్ల వరుస, పొడవైన జుట్టు, ఎత్తుకు తగ్గ శరీర నిర్మాణం, తీర్చిదిద్దినట్టున్న కనుబొమలు, నవ్వితే తెల్లగా మెరిసిపోయే పళ్ళు, మిలమిల మెరిసే పెద్ద కళ్ళు, ఇలా అరుదైన అందం ఆమెది. సుహాసిని మాట్లాడేటప్పుడు సహజ హావభావాలకు తగ్గట్టుగా నర్తించే కనుబొమలు ఒక ప్రత్యేకత. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమెది సినిమా తారలను మించే అందం. ఇంగ్లీష్లో స్టన్నింగ్ బ్యూటీ అనొచ్చు. అసలు అన్ని రకాల అందాలన్నీ కలిపి గంపగుత్తగా ఒకే మనిషికి దేవుడు ఎలా పెడతాడో, ఎందుకు పెడతాడు? ఒకప్పటి హిందీ తారలు సురయ్య, మధుబాల, వైజయంతిమాల, హేమమాలిని, ఇంకా వెనక్కి వెడితే మన తెలుగులో కాంచనమాల లాంటి వాళ్లతో ఆమె అందాన్ని పోల్చొచ్చు. అంత అందమైన మధ్యతరగతి అమ్మాయి నలభై సంవత్సరాల క్రితం ఒక మోస్తరు టౌన్లో సినిమా హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని సహజ సౌందర్యంతో రోడ్డు మీద కనిపిస్తే జనం, ముఖ్యంగా ఆడవాళ్లు వెనక్కి తిరిగి మళ్లీ మళ్లీ చూసేవారు. ఇంకా యువకులైతే చెప్పాలా, వాళ్ళు వెళ్ళవలసింది ఏ దిక్కైనా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ నడక, సైకిల్ ఆమె వెళ్లే వైపు తిరిగిపోవడం ప్రకృతి సిద్ధమైన అసంకల్పిత ప్రతీకార చర్య. నేరం వాళ్లది కాదు, వాళ్ల వయస్సుది. ఆ అమ్మాయి అందం గురించి ఆ చుట్టుపక్కల చర్చించుకొని ఇల్లు లేదనడం పచ్చి అబద్ధం, కాదనలేని నిజం. ప్రతి శనివారం సుహాసిని వాళ్ళ అమ్మగారితో కలిసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తుందని తెలియని కుర్రాడు, ముఖ్యంగా కాలేజీ కుర్రాడు ఉన్నాడంటే వాడికి జనరల్ నాలెడ్జ్ లేదన్నమాట. కాబట్టి చాలామంది నాస్తిక కుర్రాళ్లు కూడా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి కొబ్బరికాయలు కొట్టేవారు. ఎన్ని ప్రదక్షిణాలు చేస్తున్నారో లెక్క పెట్టుకోకుండా తిరుగుతూనే ఉండేవారు. ఎక్కువ టైం పట్టే పూజ మాత్రమే చేయించుకుని నుదుటి మీద మూడు నిలువు గీతల నామం పెట్టించుకుని సుహాసినితో పాటు తిరుగు ప్రయాణం అయ్యేవారు. ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి గుడి కిటకిటే.
ఆ గుడి పూజారి తిరుమలాచార్యులు గారు కూడా ఆ కుర్రాళ్ల ధర్మమా అని తనకున్న అప్పులన్నీ తీర్చేసి ఒక ఇల్లు కూడా కట్టించుకున్నాడని గిట్టని వాళ్లు చెప్పుకునేవారు. ఆ గుళ్ళోనే అర్ధ రూపాయికొక నామం పెట్టే అబ్బాయి, ఆ పక్కనే అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పూజా ద్రవ్యాలు అమ్మేవారంతా పూజారిగారి బంధువులే అని చాలా కాలం తర్వాత ఊళ్ళో తెలిసింది. ఒక అందమైన అమ్మాయి భక్తితో తన ఇష్టదైవాన్ని దర్శించుకుందుకొస్తే ఇన్ని అనుబంధ వ్యాపారాలు నడపవచ్చు అని ఈవెంట్ మార్కెటింగ్ తెలిసిన వ్యాపార దక్షుడు తిరుమలాచార్యుల వారు. ఇప్పుడైతే ఒక అందమైన అమ్మాయి తనని ప్రేమించకపోతే యాసిడ్ దాడులొచ్చాయి, కానీ ఆ తరం కుర్రాళ్లకు అంత సీన్ లేదు. వాళ్ళు ఒట్టి భ్రమర కీటకాలు అంతే. నాటి యువతంతా కలిసి అభిమాన సంఘం అంటూ పెట్టలేదు. కానీ ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు మనస్సులోనే సుహాసినికి పెట్టుకున్న అందమైన ముద్దు పేరు క్యాడ్బరీ. అందరూ ఒకే పేరు పెట్టడం యాదృచ్ఛికమే. అప్పట్నుంచి ఆ ఊళ్ళో క్యాడ్బరీ చాక్లెట్స్ అమ్మే కిళ్ళీ కొట్టు వాళ్లు కూడా బాగా బాగుపడ్డట్టు వినికిడి. దేవుడు ఆ అమ్మాయికి నుదుటి మీద ఏదో రాయిపోయి ఇంకేదో రాసినట్టున్నాడు. ఆమె చిన్నతనంలోనే తండ్రిని తీసుకుపోయాడు. తండ్రిని తీసుకున్నందుకు రిటర్న్ గిఫ్ట్గా ఆర్థిక ఇబ్బందులు ఇచ్చాడు. వాళ్లకొక్క ఇల్లు మాత్రమే ఉండేది. అందులో క్యాడ్బరీ వాళ్ళమ్మ ఉండేవారు. ఇల్లు ఎలా గడిచేదో తెలియదు గాని క్యాడ్బరీ ఎలాంటి బట్టలు కట్టుకున్నా అదే అందం. సుహాసిని మేనమావులు ఐదారుగురు ఆ ఊళ్ళోనే ఉండబట్టి, వాళ్లకు ఆస్తులు బాగా ఉండబట్టి, మంచి మంచి లాభసాటి వృత్తులు చేస్తూ సంపాదిస్తూ ఉండబట్టి, దానికి తోడు వాళ్ళకి వీళ్ల మీద ప్రేమానురాగాలుండబట్టి వాళ్ళందరూ కలిసి వీళ్లను ఆర్థికంగా ఆదుకుంటున్నారని చెప్పుకునేవారు. అమ్మాయి ఎంత అందంగా ఉన్నా కట్నం లేకుండా పెళ్లి చేసుకోవడం ఆ రోజుల్లో నామోషిగా భావించేవారు. క్యాడ్బరీ వాళ్ల పెంకుటిల్లున్న వీధి రోడ్డుని పంచాయతీ వాళ్లు వేయకపోయినా చాలా నున్నగా మెరుస్తూ ఉండేది. అందుకు కారణం ఆ వీధిలో కాలేజీ కుర్రాళ్ల రద్దీ పెరగడమే. వాళ్ళందరికీ కలిపి ఆ ఊరి వాళ్ళు ముద్దు పేరు పెట్టారు, రోడ్డు రోలర్లు అని. క్యాడ్బరీ అందాన్ని గురించిన విన్న కొందరు డబ్బున్న ద్వితీయ వివాహం వాళ్ళు కన్యాశుల్కం కూడా ఇస్తామని కబురు పెట్టారట. కానీ క్యాడ్బరీకి వాళ్ళ అమ్మగారికి ఇష్టం ఉండేది కాదు. వాళ్ల మేనమావలు తమ కూతుళ్లకు పెద్ద పెద్ద సంబంధాలు చూస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో పెళ్లిళ్ల పేరయ్యలు అని కొంతమంది అదే వృత్తిగా బతికేవారు. పెళ్లిళ్లు చేయించే పురోహితులకు సంబంధాలు చెప్పడం పార్ట్ టైం వృత్తి. పాపం క్యాడ్బరీ విషయంలో కట్నం ఇవ్వలేని కారణంగా వయస్సు దాటిపోతోంది. వయస్సు ఇరవై దాటితే ఆ రోజుల్లో ఆలస్యమైపోయినట్టే.
వాళ్ళ మేనమామలు కూడా తమ మేనకోడలికి యుక్త వయస్సులోనే పెళ్లి చెయ్యాలని తాపత్రయపడేవారు. వాళ్ళమ్మాయిలకి మంచి డబ్బున్న సంబంధాలు చూసుకుంటూనే ఈ అమ్మాయికి తగిన వరుడు కోసం గాలించేవారు. పెళ్లికి ఆర్థికంగా తలో కొంత వేసుకుని చెయ్యాలని తీర్మానించుకున్నారు మేనమామలు. క్యాడ్బరీ వాళ్ళ అమ్మగారు కూడా వాళ్ల వాళ్ల ఇళ్లల్లో జరిగే అన్ని కార్యకలాపాలకి ముందుండి సహాయం చేస్తూ ఉండేవారు. ఒక మంచి రోజున క్యాడ్బరీ వాళ్ల మూడో మేనమావ గారి నాలుగో పిల్ల ప్రియకి ఢిల్లీ నుంచి పెద్ద సంబంధం వాళ్ళు పెళ్లి చూపులకి వచ్చారు. పెళ్లి కొడుకు శ్యామ్ ప్రసాద్ ఢిల్లీలో పెద్ద బిజినెస్ మ్యాగ్నేట్, లక్షాధికారం చెప్పుకునేవారు. చూడ్డానికి కూడా చాలా బాగున్నాడు. ప్రియ కూడా బాగుండేది. కానీ ఆ అమ్మాయి కొద్దిగా మెల్లుంది కాబట్టి దాని మింజువలే కట్నం ఎక్కువ ఇస్తామన్నారు. ఆ రోజుల్లో డిస్కౌంట్ సేల్లాగా కొంచెం లోపం ఉన్న ఆడపిల్లలకి కట్నం ఎక్కువ ఇచ్చేవారు. అందం తగ్గితే ఎక్కువ కట్నం అన్నమాట. రివాజుగా ప్రియా వాళ్ల పెదనాన్నల కుటుంబాలు, పినతండ్రుల కుటుంబాలు ఐకమత్యం ప్రదర్శిస్తూ ముప్పై మంది దాకా పెళ్లి చూపులకు ఒక చోట చేరారు. అటువంటి సందర్భాల్లో క్యాడ్బరీ వాళ్ళ అమ్మల బాధ్యత వంటింట్లో ఉండి అందరికీ పలహారాలు, కాఫీలు అమర్చడం. ఎట్టి పరిస్థితిలోనూ క్యాడ్బరీని హాల్లోకి రావద్దని అందరూ ఒకటికి పదిసార్లు హెచ్చరించారు. పాపం క్యాడ్బరీ కూడా వాళ్ళ ఆజ్ఞలని పాటిస్తూ బయటికి రాలేదు. ప్రియ వీణ వాయిస్తూ పాట కూడా బాగా పాడింది. అమ్మాయి మెడలో నగా నట్రా ఘనంగానే అలంకరించారు. ఇంట్లో ఉన్న స్త్రీజనం అంతా లాకర్లలోంచి తెచ్చుకున్న వడ్డాణాలతో సహా లలితా జ్యువెలర్స్ వాళ్ల మోడల్స్ లాగా తయారయ్యారు. కాకపోతే నగలు ఎలా ఎంతకి కొనాలో చెప్పే గుండు బాస్ ఒక్కడే లోటు. ఢిల్లీ వెళ్ళాక ఉత్తరం రాస్తాం అనే మూసవాక్యం ఒకటి పలికేసి మగ పెళ్లివారు జంపు. ఇది జరిగిన వారం పది రోజులకు పెళ్లిళ్ల పేరయ్య సుబ్రహ్మణ్యం గారు క్యాడ్బరీ వాళ్ళ అమ్మగారి దగ్గరకు వచ్చి, ఆ ఢిల్లీ సంబంధం కుర్రాడు మీ అమ్మాయిని కట్నం లేకుండా చేసుకుంటానంటున్నాడమ్మా, మీకు సమ్మతమేనా అని అడిగారు. ఆవిడ తన అన్నదమ్ముల్ని అడగాలి అని చెప్పడంతో సుబ్రహ్మణ్యం గారు తన లౌక్యం, అనుభవం అంతా ఉపయోగించి మేనమామల అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి అసలు విషయం చెప్పగానే వాళ్ళు మొదట కొంచెం షాక్ అయినా ఉమ్మడి విజ్ఞత పనిచేసి సరే అనడం, క్యాడ్బరీ పెళ్లి శ్యాంప్రసాద్తో ఘనంగా జరిగిపోవడం, ఆ ఊళ్ళో మంచివాళ్లందరూ సంతోషించడం, జంట చూడముచ్చటగా ఉంది అని మెచ్చుకోవడం, సుప్పనాతి జాతి వాళ్లంతా నిద్రను కోల్పోవడం, వాళ్ళ ఆరోగ్యాలు కొంచెం అటు ఇటు అవడం జరిగిపోయాయి. పాపం రోడ్డు రోలర్లందరూ అక్కినేని ఫ్యాన్స్ అయిపోయి తలొక శాలువా కొనుక్కుని ఒకళ్ళకొకళ్ళు కప్పుకున్నారని అభిజ్ఞ వర్గాల భోగట్ట.
ఢిల్లీలో సత్యనారాయణ వ్రతం పూర్తవగానే శ్యాంప్రసాద్ పెద్దవాళ్లందరినీ ఎలాగో ఒప్పించి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ఆ తర్వాత కార్యక్రమాలకు తన అభిరుచి మేరకు ఏర్పాట్లు చేసుకున్నాడు. చుట్టాలు పక్కాలు పైకి కొంచెం వింతగా చెప్పుకున్నా వాళ్ళందరికీ మనసులో అలాంటి హోటల్లో సరదాలు తమ పిల్లలకు కూడా జరిపించాలని మొదటిసారిగా అనిపించింది. పైకి మాత్రం ఇటువంటివి మా ఇంటా వంటా లేవు అని నసిగారు. అక్కడ ఓబరాయ్ హోటల్లో వాళ్లు చేసిన ప్రత్యేక అలంకరణతో అందంగా, నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, మనోహరంగా, సుగంధభరితంగా చల్లని ఖరీదైన ఏసీ గదిలో తెల్లని ఖరీదైన వస్త్రాలు ధరించిన అందమైన నూతన వధూవరులు తమ దాంపత్య జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. తన ఒడిలో తలపెట్టి పడుకున్న శ్యాంప్రసాద్ జుట్టుని సవరిస్తూ సుహాసిని అతనికి క్యాడ్బరీ చాక్లెట్ అందిస్తూ తన మొట్టమొదటి ప్రశ్న వేసింది. మీరు నన్ను అస్సలు చూడకుండానే పెళ్లికి ఎలా ఒప్పుకున్నారు? ఆమె ప్రశ్నకు బదులుగా అతని ఎదురు ప్రశ్న, మరి నువ్వు నన్ను అస్సలు చూడకుండానే ఎందుకు ఒప్పుకున్నట్టు? సిగ్గుపడుతున్న క్యాడ్బరీ ఇంకా అందంగా కనబడింది శ్యాంప్రసాద్కి. పెళ్లి చూపులకొచ్చిన అబ్బాయిల్ని ఇంట్లో అందరూ పరిశీలించి చూస్తారు తెలుసా? ఆమె గడుసుతనానికి శ్యామ్ ముగ్ధుడైపోయాడు. ఆ, అప్పుడు నువ్వెక్కడున్నావు? ఎలా చూసావు? అబ్బాయిలకి తెలియకుండానే పరీక్షించి చూడగలగడమే అమ్మాయిలకి దేవుడిచ్చిన వరం. అదే ఎప్పుడు ఎలా? మా మామయ్య గారింటికి చాలా కిటికీలున్నాయి. మీరు సరిగ్గా చూడలేదు. పక్క గది చీకటి చేసి హాల్లోకి చూస్తే సినిమా తెరేగా. శ్యామ్కి నవ్వు ఆగడం లేదు. ఆ అంటే తడిక రాయబారంలాగా కిటికీ చూపులన్నమాట. అవును, మరి నా చేత అన్నీ చెప్పించారు. కానీ నన్ను మీరు ఎప్పుడు ఎలా చూశారో చెప్పలేదు. చెప్తాను. పది పదిహేను నిమిషాల ఇంటర్వ్యూ టైంలోనే ఉద్యోగ అభ్యర్థుల తెలివితేటలు అంచనా వేసినట్టే పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అమ్మాయితో పాటు మిగిలిన వారందరినీ నవ్వుతూనే, కబుర్లు చెప్తూనే, పరికించి చూస్తూ అంచనా వేయడం అబ్బాయిలకి దేవుడిచ్చిన వరం. తన చమత్కారానికి ఫక్కున నవ్వుతున్న తన అర్ధాంగి పలువరస అంత అందంగా ఉంటుందని మొదటిసారి అనిపించింది శ్యామ్కి. అబ్బా, ఆ కళ్ళేం మెరుస్తున్నాయి అనుకున్నాడు. చెప్పండి, నన్ను మీరు ఎప్పుడు ఎలా చూశారు? ఆ అప్పుడే అమ్మాయికి గారం వచ్చేస్తోంది అనుకున్నాడు.
భార్యలకి కొంచెం ఎక్కువ ముద్దు చేస్తే గారం అలాగే మొదలవుతుంది కాబోలు. పైగా ఏరికోరి చేసుకున్నానుగా అనుకున్నాడు శ్యామ్. చెప్తాను విను, మీ మామయ్య ఇంట్లో కిటికీలే కాదు, నిలువుటద్దాలు కూడా చాలా ఉన్నాయి. నువ్వు గమనించలేదేమో సుహాసిని. మరే ఆ మధ్య గదిలో ఉన్న నిలువుటద్దాన్ని నేను సొంతం చేసేసుకుంటాను. ఎందుకంటే అదే అదే నాకు నిన్ను చూపించింది కాబట్టి. క్యాడ్బరీకి చెప్పలేనంత ఆనందము సిగ్గు వచ్చేసి తన రెండు చేతులతో ముఖం మూసేసుకుంది. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు రచించిన క్యాడ్బరీ పెళ్లి కథానిక విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.